హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో Non local జిల్లా నుండి లోకల్ జిల్లాకి వెళ్ళడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కొంతమంది చాలామంది కర్నూలు రాయాలనుకుంటున్నారు కదా నాన్ లోకల్లో. ఒకవేళ కర్నూలు జిల్లాలో పోస్ట్ వచ్చి మీ సొంత జిల్లాకి వెళ్ళడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అదేవిధంగా ఇప్పుడు నేను కూడా నాన్ లోకల్లో రాస్ నాన్ లోకల్లో జాబ్ చేస్తున్నాను కదా అనంతపురంలో. మా సొంత జిల్లా అయిన విజయనగరం జిల్లాకి వెళ్ళడానికి నాకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది, నేను వెళ్ళడానికి ఏ ఏ ఛాన్సెస్ ఉన్నాయి, అలాగే మీకు కూడా వెళ్ళడానికి ఏ ఛాన్స్ ఉంటుంది అనేది ఈ వీడియోలో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈవెన్ పక్క జిల్లా, జిల్లా టు జిల్లా, ఎక్కడి నుంచైనా జిల్లా టు జిల్లా ఎలా మారాలి, ఎలా ఏ ఏ ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఈ వీడియోలో బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి మారాలి అంటే దానికి రెండు ఛాన్సెస్ ఉంటాయి మెయిన్గా. ఒకటి స్పౌజ్ ఆప్షన్, ఇంకోటి మ్యూచువల్. ఈ రెండింటికి అప్లై చేయాలి. మనం అప్లై చేయాలి అంటే మనం జాబ్లో చేరి టూ ఇయర్స్ అయినా అవ్వాలంటే టూ ఇయర్స్ సర్వీస్ అనేది ఉండాలి. ఒక్కొక్కసారి వన్ ఇయర్ అయినా కూడా పెట్టొచ్చు. లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం నోటిఫికేషన్కి వన్ ఇయర్ పెట్టారు. ఎందుకంటే కొంతమంది టీచర్స్కి, ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ టీచర్స్కి కొంతమందికి ప్రమోషన్స్ వచ్చాయి కాబట్టి వాళ్ళకి అప్పుడు జాబ్ జాబ్లో జాయిన్ అయ్యి వన్ ఇయర్ అయ్యింది. వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే వన్ ఇయర్ ఇచ్చారనమాట. మేము ఆ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవ్వలేదు. ఎందుకంటే ఆ నోటిఫికేషన్ వచ్చినప్పటికీ మేము జాబ్లో జాయిన్ అయ్యి ఓన్లీ నైన్ మంత్స్ అయ్యిందనమాట. సో మేము ఎలిజిబుల్ కాలేదు. మాకు స్పౌజ్ ఆప్షన్ ఉన్నా సరే ఎలిజిబుల్ కాలేదనమాట. ఇలాంటి బ్యాడ్ లక్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. అయితే ఈ నోటిఫికేషన్ అనేది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి రిలీజ్ అవుతుంది అంటే అట్లీస్ట్ టూ ఇయర్స్కి ఒకసారి రిలీజ్ చేయాలి. బట్ dsc notification లానే ఉంటుంది. ఏటా dsc అన్నారు కానీ ఫోర్ ఫోర్ ఇయర్స్ వరకు ఇవ్వలేదు కదా. సో ఇది కూడా అలానే ఉంటుంది. ఎప్పుడు ఇస్తారు అనేది తెలియదు. బట్ మనం ఈ నోటిఫికేషన్కి మా టూ ఇయర్స్ సర్వీస్ ఉండాలి. అలాగే స్పౌజ్ లేదా మ్యూచువల్ ఆప్షన్ ఉంటే మనం దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులవుతాము. ఇక్కడ చూడండి, స్పౌజ్ ఆప్షన్ కనుక మీకు ఉంటే మీరు ఎలా ఎలిజిబుల్ అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం వెళ్ళాలనుకున్న జిల్లాలో మన భర్త లేదా భార్య గవర్నమెంట్ జాబు చేసి ఉండాలి. ఒకవేళ నేను ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి మొత్తం చెప్తాను చూడండి. ఇప్పుడు నేను నాన్ లోకల్లో ఉన్నాను, అనంతపురం జిల్లాలో. లోకల్లో లోకల్కి వెళ్ళాలంటే నాకు స్పౌజ్ ఆప్షన్ ఉంది. మా హస్బెండ్ గవర్నమెంట్ జాబే చేస్తున్నారు, అదే టీచర్ జాబ్ చేస్తున్నారు. సో నేను వెళ్ళ వెళ్ళొచ్చు అనమాట. చెప్పాను కదా, ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో అవతల స్పౌజ్ అనేవారు అక్కడ మీరు ఏ జిల్లాలో వెళ్ళాలనుకుంటున్నారో ఆ జిల్లాలో వాళ్ళు జాబ్ చేసి ఉండాలి. ఒకవేళ ఇక్కడ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు అనుకోండి నాన్ లోకల్లో, లోకల్ జిల్లాలో వాళ్ళ వైఫ్ అనేది గవర్నమెంట్ జాబ్ చేసి ఉండాలి. సెంట్రల్ జాబ్ చేస్తే అవుతుందా అనే దానికి అక్కడ సెంట్రల్ జాబ్ చేశారనుకోండి, అక్కడ వేకెన్సీ మన డిస్ట్రిక్ట్లో వేకెన్సీ ఉండాలన్నమాట. గవర్నమెంట్ టీచర్ జాబు వేకెన్సీ ఉంటే అప్పుడు మీకు అవుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నేను ఇక్కడ నాన్ లోకల్లో ఉన్నాను కదా, అక్కడ మా ఆయన చేస్తుంది టీచర్ జాబే, గవర్నమెంట్ స్టేట్ జాబే కాబట్టి అవుతుంది. ఒకవేళ కానిస్టేబుల్ అయినా సరే ఏదైనా సరే స్టేట్ జాబ్ అవుతుంది గవర్నమెంట్ జాబ్ అయితే. లేదు ఇక్కడ మా ఆయన సెంట్రల్ జాబ్ చేశారనుకోండి, ఒకవేళ విజయనగరంలోనే సెంట్రల్ జాబ్ చేస్తున్నా సరే అక్కడ వేకెన్సీ అనేది ఉండాలి. సో అలా మాత్రమే అవుతుందన్నమాట. అలాగే పెళ్ళి ఎప్పుడైనా అవ్వచ్చు, మనకి సర్టిఫికేట్ అనేది ఉండాలన్నమాట. మీకు జాబ్ వచ్చిన తర్వాత అయినా జాబ్ రాకముందైనా ఎప్పుడైనా పెళ్ళి అవ్వచ్చు, కానీ మనకి నోటిఫికేషన్ వచ్చేటప్పటికి స్పౌస్ సర్టిఫికేట్ ఉండాలి. నువ్వు నోటిఫికేషన్కి ఎలిజిబుల్ ఉండాలి. టూ ఇయర్స్ సర్వీస్ ఉండాలి కదా మనకి నోటిఫికేషన్కి అప్లై చేయాలంటే టూ ఇయర్స్ సర్వీస్ అనేది పక్కాగా ఉండాలి. అంటే జాబ్లో జాయిన్ అయ్యి టూ ఇయర్స్ ఉండాలి, స్పౌజ్ ఆప్షన్ అయినా మ్యూచువల్ అయినా, చెప్పాను కదా. అండ్ నెక్స్ట్ చూడండి, మున్సిపాలిటీ స్కూల్స్ తప్ప ఏవైనా స్కూల్కి ఇది వర్తిస్తుంది నేను చెప్పేది. ఎందుకంటే మున్సిపల్ స్కూల్స్కి వేరే ఉంటుందన్నమాట, మేనేజ్మెంట్ అంతా వేరే ఉంటుంది. మున్సిపల్ మున్ మేనేజ్మెంట్ ప్రెజెంట్ జీపీపీలో కలిపినా సరే దానికి ట్రాన్స్ఫర్స్ అనేది బదిలీలు అన్నీ వేరేగా ఉంటాయి అన్నమాట. ఈ నేను చెప్పింది సేమ్ దానిలాగే ఉన్నా సరే వాళ్ళకి నోటిఫికేషన్ వేరేగా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఎవరైతే మారాలి అనుకుంటున్నారో వాళ్ళు మున్సిపల్ స్కూల్ అవ అయితే మారడానికి అవ్వదు, కానీ అవతల స్పౌజ్ మాత్రము మున్సిపల్ స్కూల్ అయితే మాత్రం అవుతుందన్నమాట. ఎందుకంటే నేను జీపీపీ ఫర్ ఎగ్జాంపుల్ నాకు చూద్దాం, నేను ఎంపీపీ ఎంపీపీ అన్న జీపీపీ అన్న ఒకటే. నేను మారాలి అనుకుంటున్నాను నేను మారాలి అనుకుంటున్నాను కాబట్టి నాకు ఇది వర్తిస్తుంది, నేను ఎంపీపీ స్కూల్ కాబట్టి. మా హస్బెండ్ మున్సిపల్ స్కూలే కానీ ఇది వర్తిస్తుంది, ఆయన మున్సిపల్ స్కూలు, నేను మున్సిపల్ స్కూల్ అయితే మున్సిపాలిటీ నోటిఫికేషన్ అనేది రావాలి, కానీ నేను ఎంపీపీ కాబట్టి ఈ నోటిఫికేషన్ అనేది నాకు వర్తిస్తుంది. నేను మున్సిపాలిటీకి మా ఆయన దగ్గరలో ఉన్న జీపీపీ స్కూలు వెళ్తానన్నమాట. సో మనం మారాలి అనుకుంటే ఎంపీపీ అవ్వాలి, మున్సిపల్ అయితే వేరే నోటిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ స్పౌజ్కి ఎయిట్ కిలోమీటర్ పరిధిలో మనకి పోస్టింగ్ అనేది ఇస్తారు. నేను ఒకవేళ స్పౌజ్ నోటిఫికేషన్ వచ్చి నేను వెళ్ళాలి అనుకుంటే మా హస్బెండ్కి ఎనిమిది కిలోమీటర్ పరిధిలో నాకు ఎంపీపీ ఏ ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయో మనకి చెప్తారనమాట. సో అక్కడ దగ్గరలోనైనా లేదంటే వేరే మండలంలోనైనా ఎక్కడైనా మనకి ఇస్తారు, కానీ మున్సిపాలిటీలో మాత్రం ఇవ్వరు, ఎందుకంటే నాది మున్సిపల్ కాదు కదా. సో నాకు మళ్ళీ ఎంపీపీ స్కూల్సే ఇస్తారనమాట. అక్కడికి ఆ పరిధిలో ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడికి ఇస్తారనమాట ఎవరికైనా సరే. So any government job, any state government job అనేది మనం మన స్పౌజ్కి ఉంటే ఖచ్చితంగా మనం నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అర్హులవుతాము. ఒకవేళ మనకి స్పౌజ్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు నేను అనంతపురం నుంచి అప్లై చేస్తున్నాను, అలాగే కొంతమంది చిత్తూరు నుంచి, కొంతమంది కర్నూలు నుంచి, కొంతమంది అదే నోటిఫికేషన్లో అందరూ కూడా విజయనగరం జిల్లాకే వెళ్ళాలనుకుంటారు కదా, అప్పుడు ర్యాంక్స్ కానీ మన సర్వీస్ కానీ చూస్తారనమాట. అందరికీ ఇచ్చారు మ్యాక్సిమం, అప్పుడు పెట్టుకున్న వాళ్ళందరికీ ఇస్తారు వేకెన్సీస్ బట్టి. కానీ ఒకవేళ ఎక్కువ మంది అదే జిల్లాకి పెట్టాలనుకోండి, వేరు వేరే జిల్లాల నుంచి విజయనగరమే వెళ్ళాలనుకున్నారు అనుకోండి స్పౌజ్ వాళ్ళు, అప్పుడు ఎక్కువ పోస్టులు లేకపోతే ఏం చేస్తారు? సో కొంతమందిని జూనియర్స్ని ఆపేస్తారనమాట. అది కూడా జరగవచ్చు స్పౌజ్లోని. సో ఇలా జరుగుతుందనమాట. స్పౌజ్ ఛా ఛాన్స్ ఉండాలి అంటే మనకి అవతల స్పౌజ్ వాళ్ళు మన జిల్లాలో గవర్నమెంట్, మీరు ఏ జిల్లాలో వెళ్ళాలనుకుంటున్నారా అంటే అక్కడ గవర్నమెంట్ జాబ్ చేసి ఉండాలి మన స్పౌజు. అదేవిధంగా సర్టిఫికేట్ అనేది ఉండాలి. సో మున్సిపల్ అయితే ఇది వర్తించదు. ఇక్కడ ప్రైవేట్ జాబ్ అయితే మాత్రం వర్తించదండి. గవర్నమెంట్ జాబ్ అయితేనే మాత్రం స్పౌజ్ అనే ఆప్షన్ ఉంటుంది. అది ఏ జాబ్ అయినా పర్వాలేదు, గవర్నమెంట్ జాబ్ అయితే మాత్రమే మనం స్పౌజ్కి ఎలిజిబుల్ అవుతాము. Next mutual. Mutual అంటే చూడండి, మన బదులు వేరే వాళ్ళని మనమే సెలెక్ట్ చేసుకోవాలి. ఈ నోటిఫికేషన్ వచ్చే టైంకి అవతల మనం ఏ జిల్లా నుంచి ఏ జిల్లాకి వెళ్ళాలనుకుంటున్నామో ఆ జిల్లాలో ఒక పర్సన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇక్కడ స్పౌజ్ అనే ఆప్షన్ లేదు, అప్పుడు నేను మ్యూచువల్ సెలెక్ట్ చేసుకుంటాను. ఎలా అంటే నేను విజయనగరం వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి, అనంతపురం నుంచి విజయనగరం వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి విజయనగరంలో ఎవరైనా టీచర్ని ఇక్కడ టీచర్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను నాకు నాకు నా బదులు నువ్వు వచ్చి నీ బదులు నేను మన జిల్లాకి వెళ్ళిపోతాను అని వాళ్ళని బతిమలాడు బతిమలాడుకొని ఈ నోటిఫికేషన్కి ఒప్పించుకోవాలి. అప్పుడు వాళ్ళు అప్లై చేస్తారు, మనము అప్లై చేస్తాము. అప్పుడు మన నా జిల్లాకి వాళ్ళు వస్తారు, వాళ్ళ జిల్లాకి నేను వెళ్తాను అనమాట. సో ఇది చాలా చాలా కష్టము, వెతుక్కోవడం ఇంకా చాలా కష్టము, దొరకరు. ఎందుకంటే మనం సొంత జిల్లాకు వెళ్ళాలనుకుంటాము, వాళ్ళు సొంత జిల్లా నుంచి Non local జిల్లాకి రావాలనుకుంటారా? రారు, అలా అనుకోరు కదా ఎవరు. సో అలా జరగాలి అంటే ఏం చేయాలంటే అవతల వారికి కూడా ఈ జిల్లాలో అవసరం ఉండాలన్నమాట. అవసరం ఉంటేనే కదా మారుతారు. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ నుంచి శ్రీకాకుళం మారాలనుకోండి, అంటే కృష్ణా డిస్ట్రిక్ట్ శ్రీకాకుళం మారాలనుకోండి, ఇక్కడ వాళ్ళకి ఏదైనా అవసరము లేదంటే వాళ్ళు విజయవాడలో స్థిరపడాలనుకుంటున్నారు అనుకోండి, అప్పుడు వాళ్ళు మారుతారు. అలాగే ఇక్కడ కృష్ణా డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళు శ్రీకాకుళం వాళ్ళు మారిపోవచ్చు. సో అవతల వాళ్ళకి అవసరం ఉండి యువతల వాళ్ళకి అవసరం ఉంటే అలా మారిపోవచ్చు. సో వాళ్ళు కూడా మారుతారు కొంతమంది. ఒకవేళ అలా మారాలి అంటే ఒక కండిషన్ మస్ట్గా ఉంటుందండి. ఏంటంటే ఈ యువతల ఎవరైతే మారాలనుకుంటున్నారో వాళ్ళు ఏ స్కూల్కి చెందుతారో అవతల వాళ్ళు కూడా అదే స్కూల్కి చెందాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను విజ అనంతపురంలో ఎంపీపీ స్కూల్ చేస్తున్నాను కదా, అవతల నా మ్యూచువల్ కూడా శ్రీ విజయనగరం వాళ్ళు యువతలకు రావాలి అనుకుంటే వాళ్ళు కూడా ఎంపీపీ స్కూలే అయి ఉండాలన్నమాట. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ అనుకోండి, లోకల్ బాడీస్ గవర్నమెంట్ స్కూల్లో నేను వర్క్ చేస్తున్నాను అనుకోండి, అవతల మన మ్యూచువల్ కూడా గవర్నమెంట్ స్కూల్ అయ్యి ఉండాలి. మళ్ళీ మున్సిపల్ అయితే మళ్ళీ మున్సిపల్ టు మున్సిపల్ అవుతుంది, కానీ ఈ నోటిఫికేషన్లో మున్సిపల్ బదిలీలు అవ్వవు అనమాట. మున్సిపల్ బదిలీలు వేరే అవుతాయి. సో యువతల నేను ఎంపీపీ అయ్యి అవతల మున్సిపల్ అయినా అవ్వదు, యువతల నేను గవర్నమెంట్ అయ్యి అవతల ఎంపీపీ అయినా కూడా ఎంపీపీ స్కూల్ వాళ్ళు అయినా కూడా అవ్వదనమాట. సో ఏ కేటగిరీ వాళ్ళు ఆ కేటగిరీ మ్యూచువల్ మాత్రమే అవుతుంది. అయితే మ్యూచువల్ మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఎంతమంది మ్యూచువల్ అప్లై చేసుకున్నా సరే అంతమందికి అవుతుంది. ఎందుకంటే మనం మన బదులు ఇంకొక వ్యక్తిని మనం సెలెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఎంతమంది మ్యూచువల్ అప్లై చేసుకున్నా సరే వాళ్ళందరికీ ఈ నోటిఫికేషన్లో అవుతుంది. స్పౌజ్ లాగా సీనియర్టీ బట్టి అవ్వదనమాట. ఇది మాత్రం అందరికీ అవుతుంది. అయితే ఇక్కడ మనం తెచ్చుకునే మ్యూచువల్ మన స్కూల్లోనే వర్క్ చేయరు. మనం మన స్కూల్లో బదులు అతను తెస్తున్నాం కదా అని మన స్కూల్ అతనికి అతనికి మన స్కూల్ అనేది ఇవ్వరు అనమాట. ఈ నోటిఫికేషన్ అందరూ పెట్టుకుంటారు కదా, వాళ్ళ సీనియారిటీ బట్టి ఈ అనంతపురం లిస్ట్లో ఎవరు ఫస్ట్ ఉన్నారో మళ్ళీ ఆయన స్కూల్ సెలెక్ట్ చేసుకొని వేరే స్కూల్ అయినా రావచ్చు, లేదా దూరంగానే రావచ్చు. అంతేగాని మన స్కూల్ మాత్రమే వస్తుందనే అవ్వదనమాట. ఎందుకంటే ఇక్కడ మనం మ్యూచువల్ పెట్టుకుంటున్నాము, లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. అదేవిధంగా నేను అనంతపురం నుంచి విజయనగరం మ్యూచువల్ సెలెక్ట్ చేసుకుని వెళ్ళాను కదా, ఆ మ్యూచువల్ స్కూల్లోనే మనకి వెయ్యరు అనమాట. ఏ స్కూల్ అయినా విజయనగరంలో నాకు రావచ్చు. సో మ్యూచువల్ స్కూల్ మాత్రమే మనకి రాదనమాట. మ్యూచువల్లో వర్క్ చేస్తున్న సారు స్కూల్ మాత్రమే నాకు రాదు, ఏ స్కూల్ అయినా రావచ్చు. అతనికి కూడా నా అనంతపురంలో నా స్కూలే రావాలని లేదు, ఏ స్కూల్ అయినా రావచ్చు. అది లిస్ట్ బట్టి ఉంటుందన్నమాట, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి కూడా ఉంటుంది. అయితే మరి మనకి మ్యూచువల్ రావాలి అంటే ఏం చేయాలంటే, ఇప్పుడు రాయలసీమ జిల్లాలు ఉన్నారు కదా, అనంతపురం, చిత్తూరు, కర్నూలు, కడప, ఇందులో నాన్ లోకల్లో చాలామంది విజయనగరం వాళ్ళు, శ్రీకాకుళం వాళ్ళు చాలామంది ఉన్నారు. వీరు వాళ్ళ సొంత జిల్లాకి వెళ్ళాలి అంటే ఆ జిల్లా నుంచి ఎవరినైనా మినిమం పది లక్షలు ఖర్చు పెడితేనే ఎవరైనా వస్తారండి మన జిల్లాకి. ఈ జిల్లాలకి, రాయలసీమ జిల్లాకి వాళ్ళు రావాలి అంటే మినిమం టెన్ ల్యాక్స్ ఖర్చు పెడితేనే, టెన్ కంటే తక్కువగా మనకి మ్యూచువల్ దొరికారు అంటే వాళ్ళు లక్కీయే. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు నేను అనంతపురంలో చేస్తున్నాను కదా, నాకు ఎవరైనా మ్యూచువల్ దొరకాలి అంటే, అంటే నగరం నుంచి, శ్రీకాకుళం నుంచి నేను ఏ జిల్లాలో వెళ్ళాలనుకుంటున్నానో, అట్లీస్ట్ మనకు వైజాగ్ అయినా లేదంటే గుంటూరు వరకు వెళ్ళాలనుకున్నా సరే అవతల మ్యూచువల్ రావాలి కదా అక్కడ నుంచి. ఆ మ్యూచువల్కి నేను అమౌంట్ ఇచ్చి తెప్పించుకోవాలన్నమాట. ఎవరు రారు కదా, డబ్బులు ఇస్తే వస్తారు. అదైనా మనం పర్సన్ని ఎంచుకోవాలి. ఎవరైతే డబ్బులకి తీసుకుంటే వస్తారో అనే వాళ్ళని మనం మాట్లాడుకొని ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలన్నమాట. అసలు టెన్ ల్యాక్స్కి అయితే తక్కువగా ఎవరు రారు అనంత అనంతపురంకి, ఏదైనా ఏ జిల్లాకైనా. ఎందుకంటే దూరం పెరిగే కొలది వాళ్ళకి కూడా అమౌంట్ పెరుగుతూ ఉంటుందన్నమాట. విజయవాడ వరకు అంటే ఎవరైనా వస్తారేమో కానీ విజయవాడ నుంచి యువతలైతే మాత్రం ఏ జిల్లాకి మ్యూచువల్ అనేది రావడం చాలా కష్టం. అయితే ఈ మ్యూచువల్కి ఎవరు వస్తారంటే రిటైర్మెంట్ ఏజ్కి దగ్గరగా ఉన్నవాళ్ళు, రిటైర్మెంట్ ఇంకా వన్ ఇయర్లో అయిపోతుంది అనేవాళ్ళు మనకి మ్యూచువల్ ఎక్కువగా దొరుకుతారు. అలాంటి వాళ్ళని మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి అమౌంట్ ఎంతో కొంత ఇచ్చి, ఎంతో కొంత అంటే మినిమం ఇంత ఉంటుంది. ఎందుకంటే కొంతమంది మ్యూచువల్ వెళ్ళిన వాళ్ళు లాస్ట్ లాస్ట్ టైం నోటిఫికేషన్లో వెళ్ళిన వాళ్ళు ఇంత అమౌంట్ అనేది వాళ్ళు పే చేశారు వాళ్ళకి. కాబట్టి ఇది పర్సనల్గా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. గవర్నమెంట్కి కానీ ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మన మ్యూచువల్ ఎవరైతే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు మాట్లాడేదాన్ని బట్టి మనం మాట్లాడేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. మ్యాక్సిమం రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నవాళ్ళు లేదంటే అమౌంట్ అవసరమైన వాళ్ళు ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకి వస్తారనమాట. సో అలా జరుగుతుంది. ఈ స్పౌజ్ ఆప్షన్ లేకపోతే మనకి మ్యూచువల్ ఆప్షన్ ఉంటే చెప్పాను కదా, మన బదులు వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి, వీలైతే వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి, సేమ్ క్యాడర్ అయ్యి ఉండాలి. ఇవన్నీ నోటిఫికేషన్కి మనం సిద్ధంగా ఉండాలి అప్లై చేసుకోవడానికి. అప్పుడు మాత్రమే మన సొంత జిల్లాకి మనం వెళ్ళగలుగుతాము. అయితే నోటిఫికేషన్ కాకుండా ఏదైనా రికమెండేషన్, పొలిటికల్ రికమెండేషన్ ద్వారా మనం వెళ్ళొచ్చా అని చాలామందికి డౌట్ ఉంటుంది. అది కూడా రూపాయి ఖర్చు లేకుండా మనకి ఎవరు ఏ పని చేసి పెట్టరు. ప్రతిదీ ఈవెన్ మన ఇంట్లో సీఎం అయితే తప్ప ఏమో కానీ ఏదైనా సరే మనం పొలిటికల్గా వెళ్ళాలి అంటే అది కూడా ఖర్చుతో కూడుకున్నది. అది ఎన్ని లక్షలైనా కూడా కావచ్చు. సో మనకి మెయిన్ ఈ నోటిఫికేషన్లో అయితే మాత్రమే మనకి అమౌంట్ అనేది ఖర్చు అవ్వదు. అది స్పౌజ్ మాత్రమే అమౌంట్ ఖర్చు అవ్వదు, మ్యూచువల్కి మాత్రం ఎంతైనా అమౌంట్ ఖర్చు అవ్వచ్చు. సో మన సొంత జిల్లాకి వెళ్ళాలి అంటే స్పౌజ్ ఆప్షన్ తప్ప ఇంక ఏ ఆప్షన్ అయినా సరే అమౌంట్తో కూడుకున్న విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకో ఇంకా థర్డ్ ఆప్షన్ ఏంటంటే డిఎస్సి రాసి లోకల్ జిల్లాలో డిఎస్సి రాసి మళ్ళీ వెళ్ళొచ్చు అనమాట. అది చాలా ఇంపాసిబుల్. ఎందుకు అంటే కొంతమందికి పాసిబుల్ అవుతుంది, కానీ మనం జాబ్లో జాయిన్ అయ్యి మళ్ళీ చదవాలి, మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుందో, సిలబస్ ఏంటి ఉంటుందో, ఇదంతా చాలా కష్టమైన పని, చాలా చాలా కష్టం. ఎందుకంటే మళ్ళీ పోస్టులు కూడా చాలా తక్కువ ఉండొచ్చు. ఏదో ఇప్పుడు కర్నూలు లాగా ఎక్కువ ఉంటే తప్ప మళ్ళీ మన జిల్లాకి వెళ్ళడం అనేది, డిఎస్సి రాసి వెళ్ళడం అనేది చాలా కష్టం. అది లేదు అంటే ఏదైనా other jobs A P P S C group one group two అయినా సాధించి మన డిస్ డిస్ట్రిక్ట్ వైపు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. లే అప్పుడైనా సరే మనం జాబ్లో జాయిన్ అయినప్పటి నుంచి ప్రతిరోజు మనం చదువుతూనే ఉండాలి. నోటిఫికేషన్ గురించి ఆలోచించకుండా మళ్ళీ నిరుద్యోగిలాగా చదివితేనే అప్పుడు మళ్ళీ జాబ్ కొడతాం. అంతేగాని ఇవతల జాబ్ చేసి చదవడం అనేది చాలా కష్టం. మేము ఇప్పుడు చేస్తున్నాం కదా, చాలా కష్టం అవుతుంది. మళ్ళీ చదవడం అంటే అది పెద్ద కల. ఎందుకంటే జాబ్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి అప్పుడు మళ్ళీ చదవడం అనేది చాలా రేర్ అనమాట. ఎవరో చదువుతారు అలాగా. సో అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విధంగా మనకి స్పౌజ్, మ్యూచువల్ లేదా మళ్ళీ డిఎస్సి ఈ మూడు ఆప్షన్స్ అనేవి మన సొంత జిల్లాకి వెళ్ళడానికి ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఇందులో ఏది మీకు అవకాశం ఉందో చూసుకొని Non local రాసేవాళ్ళు కొంచెం ఆలోచించుకొని రాయండి. ఇంకా నాన్ లోకల్లో జాబ్ చేయడం అనేది ఎలా ఉంటుందో, నాన్ లోకల్లో జాబ్ చేసే వాళ్ళ కష్టాలు కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.